హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. అందరమును దేవుని కృపను బట్టి ఆయనలో ఆనందిస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. కొన్ని నిమిషములు దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానించుకుందాం. నేనైతే నీ కృప యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమే నా హృదయం హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకార్యములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన ఎప్పటికీ కీర్తి నొందదగినవాడు, ఘనత నొందదగినవాడు, మహిమ నొందదగిన వాడు మన దేవుడు. అయితే మన దేవుడు మన దేవుడు మనము కలిగి ఉన్న దేవుడు, మనం విశ్వసిస్తున్నటువంటి దేవుడు, మనము ఆశ్రయముగా ఎంచుకున్న దేవుడు ఎలాంటి వాడు? ఎలాంటి వాడు? ఆయన నిత్యము ఉండువాడు, ఆదియు అంతమునై ఉన్నాడు, ఇంకా దయాళుడు. ఆయనకి ఎన్నో నామములు పెట్టబడి ఉన్నాయి కదా. దాంట్లో ప్రాముఖ్యంగా దయాళుడు, కరుణామయుడు, సాత్వికుడు, దీన మనసు గలవాడు, దయాహృదయం గలవాడు, ఈ రీతిగా ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఆయనకు బిరుదులుగా ఉన్నాయి. అయితే ఆయన కృప చూపువారు, వాత్సల్యమును చూపువారు. అలాగని చెప్పేసి కృప చూపుతున్నారు, వాత్సల్యము చూపుతున్నాడు నా దేవుడు నా ఎడల. అందుకే ఇక్కడ దావీదు గారు ఆ మాట రాస్తూ ఉన్నారు, ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోవుదువు. మర్చిపోతాడా దేవుడు? నిన్ను కన్న తల్లి అయినా నిన్ను మరుస్తుందేమో, తండ్రి అయినా మరుస్తాడేమో, కానీ నేను నిన్ను మరువను, ముదిమి వచ్చే వరకు సంకన పెట్టుకొని నేను ముద్దాడుతానని అంటాడు. దేవునికి స్తోత్రం. ముసలోళ్ళమునైనా మాది అయిపోయింది ఇంకేముందంటారు, కానీ ఆ ముసలోళ్ళని కూడా దేవుడు ఏం చేస్తాడో తెలుసా? సంకన పెట్టుకుని ముద్దాడుతాడు. ముసలోళ్ళు ఈ లోక ఈ లోకంలో మనం ముసలోళ్ళు అయ్యి ఉండొచ్చు, కానీ ఆయనకి బిడ్డలమే, ఆయనకి కుమారులమే, కుమార్తెలమే. దేవునికి స్తోత్రం.
కాబట్టి అటువంటి మనకు అటువంటి మనకు దేవుడు కేవలము కరుణామయుడు కదా, కరుణిస్తున్నాడు కదా, కృప చూపుతున్నాడు కదా, వాత్సల్యము చూపుతున్నాడు కదా అని మనం ఏం చేస్తా ఉన్నామంటే, ఒకసారి మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దేవుని వాక్యంలో గడిచిన మరి సిద్ధపాటు కూడికలో చెప్పుకున్నట్టుగా తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో ఆ దినము ఎలా వస్తుంది, ఆయన దినం ఎలా వస్తుంది? దొంగ వలె వస్తుంది కదా, దొంగ వలె వస్తుంది. దానికి గుర్తులు ఏంటి అని యేసుక్రీస్తు వారు చెప్తూ లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం ఒకసారి మనం చూస్తే, మీరు యుద్ధములను గురించి కలహములను గురించి కలహములను వినినప్పుడు జడియకుడి, ఇవి మొదట జరగవలసి ఉన్నవి కానీ అంతము వెంటనే రాదు అని చెప్తున్నారు. మరి అది ఎలా వస్తుంది? మరి అవన్నీ జరుగుతున్నప్పుడు, భూకంపములు జరుగుతున్నప్పుడు, అక్కడక్కడ భూకంపములు, తెగుళ్ళు అవన్నీ వస్తున్నప్పుడు మరి ఆ రాకడ కూడా, ఆ సమయం కూడా, ఆ దినము కూడా వెంటనే రావాలిగా. ఎందుకు రావట్లే? ఎందుకు రావట్లేదు? అది వచ్చేది అందరికీ తెలుస్తుందా? తండ్రి వశములో తప్ప ఎవ్వరికి తెలియదు ఆ దినం ఎలా ఉంటుందో. తండ్రికి తప్ప కుమారుడైన యేసుక్రీస్తు వారికి కూడా ఆ విషయం తెలీదు. అందుకనే ఆ దినము వచ్చుచున్న కొలది, ఆ దినము దగ్గర పడుతున్నటువంటి కొలది మనము మన జీవితాలని సిద్ధపరచుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం వెలిగింపబడి ఉన్నాము, వెలుగులో ఉన్నవారము, వెలుగై ఉన్నవారము. చీకటిలో చీకటికి ఎంత మాత్రము చోటు లేనటువంటి దేవుని దగ్గర మనం ఉన్నాము, ఆయన కలిగి ఉన్నాం. కోటి సూర్యకాంతుల కన్నా మహిమ గల తేజస్సు కలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. దేవునికి స్తోత్రం. అందుకే పౌలు గారు చెప్తారు ఏమనంటే, పౌలు గారు అంటారు, జీవము కలిగిన జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరం. ఎందుకు భయంకరం అంటే దేవుడు భయంకరుడా? భయంకరుడా చెప్పండి. దేవుడు భయంకరుడా? భయంకరంగా ఉన్నాడా? సాత్వికము కలిగిన మనసు అని చెప్తా ఉన్నారు.
దీనుడు అని చెప్తా ఉన్నారు. మరి ఆయన ఆయన చేతిలో పడడం ఎందుకు భయంకరం? ఎలా పడితే భయంకరం అసలు? ఎలా పడకూడదు ఆయన చేతిలో, ఎలా పడకూడదు, ఎలా పడితే భయంకరము, ఎలా పడకోకుంటే ఏంటివి మనకి అనుగ్రహింపబడతాయి? మరి ఆయన ఎందుకు భయంకరుడైనాడు? ఆయన ఎందుకు రోషము కలిగిన దేవుడైనాడు? ఆయన ఎందుకు నేను పగ తీర్చుకుంటాను అని అంటాడు? పగ తీర్చుకునుట నా పని అని అంటాడు. ఎందుకంటాడు ఆయన? సాత్వికము కలిగిన దేవుడు, మన మనల్ని అందరినీ ప్రేమించే దేవుడు ఎందుకు ఈ మాటలు వాడబడ్డాయి? రోషము కలిగిన వాడిని నేను దహించు అగ్ని అయి ఉన్నాను నేను అంటాడు. చదువుదాం ఆ విషయాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పన్నెండో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది. మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఏమై ఉన్నాడు ఆయన? దహించు అగ్ని అయి ఉన్నాడు. ఎలాగా? అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొందడానికి దైవ కృప కలిగి యుందము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము. పౌలు గారు హెచ్చరిస్తా ఉన్నారు సంఘానికి, హెబ్రీల్ని, ప్రీతికరమైన సేవ చేద్దాం, ఆయన ఇష్టప ఇష్టపడే సేవ చేద్దాం, ఆయనకి ఇష్టపూర్వకంగా ఏదైతే ఉందో దాన్ని మనం చేద్దాం. ఇక్కడ ఎక్కడైనా కానీ పౌలు గారు నా ఇష్ట ప్రకారంగా చేయండి అని పద్నాలుగు పత్రికలు ఎక్కడైనా కానీ రాయబడిందా? నన్ను పోలు నడుచుకోమన్నాడు. ఎందుకంటే ఆయన పో ఆయన క్రీస్తుని పోలు నడుచుకున్నాడు కాబట్టి ఆయన నన్ను పోలు నడుచుకున్నాడు. అంతేగాని నేను చెప్పిన మాటనే నడుచుకోండి అని చెప్పారు ఎక్కడైనా? ఎక్కడా చెప్పారు. నేను ఆజ్ఞ ఇస్తున్నా, క్రొత్త ఆజ్ఞ కాదు, ఉన్నదాన్ని కొంచెం మార్చి మీకు చెప్తున్నా అంటాడు కొరింథీయుల పత్రికలో. కాబట్టి ప్రియమైన వారలారా, దేవుని వాక్యము ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు కాబట్టి ఆయన చేతిలో పడుట భయంకరము. భయంకరం. ఎవరు పడతారు అసలు ఆ భయంకరమైనటువంటి అగ్నిలో, దహించు అగ్నిలో ఆ చేతిలో ఎవరు పడతారు అసలు? ఎవరు పడతారండి? యెషయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం పదకొండవ వచనం, సారీ పద్నాలుగు పద్నాలుగు. సియోనులోనున్న పాపులు దిగులు పడుచున్నారు, వణుకు భక్తిహీనులను పట్టింది. భక్తిహీనులు వణికిపోతున్నారు, జడిసిపోతున్నారు.
ఏం చేస్తున్నారంట? మనలో ఎవడు నిత్యము దహించు అగ్ని అగ్నితో నివసింపగలడు? అగ్నితో నివసింపగలడు. దహించు అగ్నితో ఎవడు నివసింపగలడు? ఆయన పరిశుద్ధాలయంలో ఎవడు నివసింపదగిన వాడు? పదిహేను కీర్తనలేమో అలా రాయబడింది. ఇక్కడేమో ఎవడు దహించు అగ్నిలో నివసిం అగ్నితో నివసింపగలడు? మనలో ఎవడు నిత్యము కాలుచున్న కాల్చుచున్న వాటితో నివసించును? నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా మాట్లాడుచు నిర్బంధనల నిర్బంధన వలన వచ్చు లాభమును ఉపేక్షించుచు లంచము పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొని హత్యయను మాట వినకుండా చెవులు మూసుకుని చెడుతనము చూడకుండా కన్నులు మూసుకుని వాడు ఉన్నత స్థలములను నివసించును. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎవడంటే నివసించేది? చేతులు ముడుచుకునేవాడు, కన్నులు మూసుకునేవాడు, నోరు మూసుకునేవాడు, చెవులు మూసుకునేవాడు ఏమవుతాడంటే ఆయన ఆయన దగ్గర ఎక్కడ ఉన్నత స్థలమున నివసించును. పదిహేను కీర్తనలు కూడా ఇదే మాట రాయబడి ఉంటుంది. ఎవడు నీ దగ్గర నివసించగలడు? ఒకసారి చదువు పదిహేను కీర్తన మొదటి రెండు చరణాలు, రెండు మూడు చరణాలు.
యెహోవా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు?
యెహోవా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు?
నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు?
నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు?
యథార్థమైన ప్రవర్తన కలిగి
యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు
నీతిని అనుసరించి హృదయపూర్వకముగా నిజముగా పలుకువాడే.
హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. అటువంటి వాడు ఏం చేస్తాడంట? ఆయన ఉన్నత స్థలములో, పరిశుద్ధ స్థలములో, ఆ గుడారములో నివాసము చేస్తాడు. నిత్యము కాలుచున్నటువంటి అగ్నితో, దహించు అగ్నితో ఎవరు నివసిస్తారు? నివసించలేము. కొంచెం చలి కాచుకునేటప్పుడు కొంచెం మంట ఎక్కువై మీదకి వస్తుంటేనే దూరం జరిగినటువంటి స్థితులు మనవి. అటువంటిది దహించు అగ్నిలో నిత్యము కాల్చబడుచున్నటువంటిది. ఇదే మాట ప్రకటన గ్రంథంలో కూడా రాయబడి ఉంటుంది. నిత్యము కాల్చబడుచుండును, అక్కడ పండ్లు కొరుకుటయు ఇంకా ఏడుపులను ఉంటాయి. పురుగు చావదు, అగ్ని ఆరదు. ఇటువంటి స్థితులు ఉంటాయి. అసలు ఈ దహించు అగ్నిలో ఎవరు ఉంటారు? ఎవరు దానితో సహవాసం చేస్తూ ఉన్నారు? ఇక్కడ రాయబడింది ఏంటంటే, భక్తిహీనులకు వణుకు పట్టింది. భక్తిహీనులు ఏమైపోతున్నారు? వణుకు పుడుతుంది వాళ్ళకి. ఇది ఎవరు అనుకుంటున్నారు ఈ మాట? సాక్షాత్ దేవుడే అనుకుంటున్నాడు. ఒకసారి మనం చూసినట్లయితే పదో వచనంలో ఈ మాట రాయబడి ఉంటుంది. యెషయా గ్రంథం ముప్పై మూడు పదిలోన ఈ మాట రాయబడి ఉంటుంది. ఏమంటే, యెహోవా ఇట్లనుకొనుచున్నాడు, ఇట్లా అనుకుంటున్నాడు, ఇలా అనుకుంటున్నాడు.
దేవుడు అనుకుంటున్నాడు నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల. కానీ మనం అటువంటి స్థితిలో ఉన్నామా? అటువంటి స్థితికి ఆయన చూపే కరుణకి, ఆయన చూపే ప్రేమకి, ఆయన చూపే జాలికి, ఆయన చూపే వాత్సల్యముకి, ఆయన చూపుతున్నటువంటి కృపకు మనం దాసోహలం అవుతున్నామా? కృపను వీడిపోతున్నాము, వాత్సల్యమును విడిచిపోతున్నాము. ఎంతవరకు మరలా నువ్వు నన్ను విడిచిపెడతావా అంటున్నాం మనమే. ఎంతవరకు నాకు దూరంగా ఉంటావు అని అంటున్నాం మనమే. ఎంతవరకు నాకు ఈ కీడు అంటున్నాం మనమే. మరలా మనమే దూరం అయిపోతున్నాం. ఆనాడు ఇజ్రాయెల్ జనాంగము కూడా ఆయన నలభై ఏళ్ళు నడిపిస్తున్నప్పుడు అరణ్యములలో అక్కడక్కడ వాళ్ళు సనిగి గొను సనిగింది గొనిగింది ఇదే. ఈనాడు మన జీవితంలో కూడా సనుగుళ్ళు గొనుగుళ్ళు ఉన్నట్లయితే మనం కూడా భక్తిహీనత కలిగినటువంటి స్థితిలో మనం ఉంటాం. ఒక కార్యానికి ముందు పడుతున్నప్పుడు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పది ముప్పై ఒకటిలో చెప్పినట్టుగా జీవము కలిగిన జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము. ఎందుకు భయంకరమైంది? ఎలా భయంకరమైంది అయ్యానంటే ఇరవై ఏడో వచనం ఒకసారి మనం చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై ఏడో వచనం.
న్యాయము న్యాయపు తీర్పునకు
న్యాయము న్యాయపు తీర్పునకు
భయముతో ఎదురు చూచుటయు
భయముతో ఎదురు చూచుటయు.
విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్నియు
ఆ బాగా జాగ్రత్తగా వినాలి ఈ మాటలు, ఈ మాటలు జాగ్రత్తగా వినండి. విరోధులను
దహింపబోవు తీక్షణమైన అగ్నియు ఇకను ఉండను.
ఆ ఇకను ఉండును, ఉంటుంది, ముందుకు ఉండబోతుందని చెప్తా ఉన్నారు. దహించు అగ్ని. ఆనాడు దహించే అగ్నికి ఏడంతలు అగ్నిలోన ఎంతమందిని పడేశారు? ఎంతమందిని పడేశారు? ముగ్గురేనా? మరి అక్కడ ఎందుకు రాజుకు నలుగురు కనపడినారు పడేసినప్పుడు? అది నిత్యము వారి కోసం సిద్ధపరిచినటువంటి అగ్ని. దాన్ని ఒక్క ఒకటి పెడితేనే దానికి అక్కడ ఉన్నటువంటి వారు ఎవరు, అక్కడున్న సైనికులు వాళ్ళందరూ జస్ట్ దాన్ని ఆ వేడిమికే చనిపోయిన వారు ఒక్క ఒక్క శాతం పెట్టిన దానికి. అలాంటిది ఏడింతలు పెట్టి ఈ ముగ్గురిని షడ్రకు మేషాకు అబేద్నెగోలందరినీ దానిలోన పడేస్తారు. కానీ వారి యొక్క శరీరం మీద ఉన్న బట్టలు కానీ ఒక వెంట్రుక కానీ కాలినట్టుగా లేదు. దేవునికి స్తోత్రం. అందుకే పౌలు గారు చెప్తూ ఉన్నారు ఏమనంటే, అదే పన్నెండో అధ్యాయము సారీ పదో అధ్యాయం ఇరవై మూడు నుంచి చదివినట్లయితే ఇరవై నాలుగు నుంచి, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటయును చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురుకొల్పవలనని ఆలోచింతము. మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము పొందిన తరువాత ఏమంట సత్యమును గురించి అనుభవ జ్ఞానము పొంది ఉన్నామా? పొందుకున్నామా? సత్యం అంటే ఏంటిది? హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. సత్యం అంటే ఏంటిది? పోయిన వారం అనుకుంటా అన్న చెప్పింది సత్యం అంటే ఏంటిదో. పోయిన వారమా? పోయిన వారం అనుకుంటా నాకు తెలుసు. సత్యం అంటే దేవుని వాక్యము సత్యమైనది, దేవుడు సత్యమైన వాడు, యేసుక్రీస్తు వారే సత్యం, ఆయనే సత్యం. ఆ సత్యమును గురించి మనం అనుభవ జ్ఞానం పొందిన తరువాత కూడా బుద్ధిపూర్వకంగా అంటే ఇష్టపూర్వకంగా తెలిసి కూడా మనం పాపం చేసినట్లయితే ఏం జరుగుతుంది? అక్కడ బలి ఉండదు, అప్పుడు బలి ఉండదు. కానీ భయముతో వణుకుతో ఆ రోజు కోసము మనం ఎదురు చూసే వారమై ఉన్నాము. ఆ రోజు కోసం మనము భయముతో దిగులుతో, అక్కడ రాయబడింది యెషయా గ్రంథంలో దిగులు పడతారని. ఎవరు దిగులు పడతారు? యెషయా గ్రంథం ముప్పై మూడు ఒకసారి చదువుదాం, ముప్పై మూడు పద్నాలుగు. యెషయా గ్రంథం ముప్పై మూడు పద్నాలుగు.
సీయోనులోనున్న పాపులు దిగులు పడుచున్నారు.
ఆ ఎవరు దిగులు పడుతున్నారు? సియోనులో ఉన్న పాపులు దిగులు పడుతున్నారు. ఎందుకు దిగులు పడుతున్నారు? వీరు అనుభవపూర్వకంగా సత్యమును గురించిన అనుభవ జ్ఞానం ఉండి కూడా మరలా ఏం చేస్తుంది ఏం చేసుకుంటున్నారు వాళ్ళు? బుద్ధిపూర్వకముగా పాపం చేసినారు కాబట్టి సియోనులో ఉన్నటువంటి వారు ఏం చేస్తున్నారు? పాపులు దిగులు పడుతున్నారు, వేదన పడుతున్నారు, మదన పడిపోతున్నారు, వణికిపోతున్నారు.